అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పంచాయతీ పరిధిలోని శ్రీనివాస లేఅవుట్లో ఇరవై లక్షలతో నిర్మించిన సిమెంట్ రోడ్డును ఆయన ప్రారంభించారు. అనంతరం బాలికల పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభల్లో ఆయన మాట్లాడుతూ వరి పంట కోతకు వస్తుందని తెలిపారు. రైతులు యంత్రాలతో పంటలు కోస్తున్నందున తేమ శాతం ఎక్కువగా వస్తుందని, దాన్ని తగ్గించుకునేందుకు డయర్లను జిల్లా కలెక్టర్ మాట్లాడి ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. నూట ముప్పై మూడు సాగునీటి కాలువలను ఏడు కోట్లతో పూడిక తీయడం జరిగిందని తెలిపారు. స్థానిక రైతులు పనులు చేసుకున్నారని తెలిపారు. గత ప్రభుత్వంలో ఐదు పనులకు పద్దెనిమిది కోట్లు ఖర్చు చేశారని తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించేందుకు అందరూ కలిసి పనిచేయాలని కోరారు.
కాదు.
అని చెప్పి బాగా పెట్టుకున్నారు. టెన్ ల్యాక్స్ మీకు శాంక్షన్ చేశారు లెట్రిన్స్ కోసం. టాయిలెట్
ఒక్కడు వెనక్కి అందరూ.
దీంట్లో టెన్త్ పిల్లలకి
వద్దమ్మా, సౌండ్ వస్తుంది.
సౌండ్ అందుకంటే లేదా?
Let's have a look at the overview of the lesson. Overview of the lesson. Reading the
ఎందు నాడన్నారు నేడన్నారు మూడు. రైతులు, పంట, రైతు కూలీలు, దాంట్లో గత ఐదు సంవత్సరాలు ఒక దోపిడీ జరిగింది. ఇప్పుడు మనం పారదర్శకంగా మనం వచ్చామో లేదో కనుపూరు కాలువ దగ్గర నుంచి అన్ని కాలువలు చూసుకోమన్నాం. మీకు సింపుల్గా మళ్ళీ గుర్తు చేస్తుండా, మనం ఏడు కోట్లు కాలువల పూడికి తీయటం, దాదాపు మూడు కోట్లు డ్రైన్స్, పది కోట్లు. ఎన్ని పనులో తెలుసా? నూట ముప్పై మూడు పనులు. ఆయన తోడేరు రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మొత్తం పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు. ఎన్ని పనులు అంటే ఐదు పనులు. అని పెద్దరెడ్డి ఒక్కో పని నాలుగు కోట్లు, మూడు కోట్లు, దాంట్లో ముప్పై పనులు కలిసి ఒక ప్యాకేజ్. ఆ పది లక్షలు పది లక్షలు ఏ ఊరికి అనేది వాళ్ళకి తెలీదు. మనం నూట ముప్పై మూడు పనులు రెండు లక్షల దగ్గర నుంచి పని ఒకటి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు ఆ గ్రామాల్లో ఉండే రైతుల్ని చేసుకోమన్నాం.
ఆ, ఈరోజు మీకు ఎస్ఆర్ శంకరన్ రిసోర్స్ సెంటర్ మీకు ఒక పెద్ద టీవీ ఏర్పాటు చేశారు. నైన్త్ టెన్త్ పిల్లలకి స్టడీ మెటీరియల్ నైపుణ్యత కలిగిన అధ్యాప అధ్యాపకులచే వీడియో రూపంలో రికార్డ్ చేసి వాటిని ఈ డిజిటల్ టీవీ ద్వారా మీకు బోధించబడతారు. సో నైన్త్ అండ్ టెన్త్ ఆ రూమ్లో మీకు ఏ కావాలంటే ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఏ వర్షన్ కావాలన్నా ఉంది. ఇప్పుడు మేము చూసాం అన్ని సబ్జెక్ట్స్. మీరు అప్పుడప్పుడు దాన్ని వాచ్ చేస్తే ninety to ten hundred percent మీరు మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వాటి మీద పూర్తి అవగాహన ఉంటుంది. స్పోషన్ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. మీరు కూడా కష్టపడి చదువుకోవాలా. లోకేష్ బాబు ఆయన ఆమ్, మంచి ఉన్నత విద్యను అభ్యసించినాడు. కాలిఫోర్నియా యూనివర్సిటీనా ట్రాన్స్పోర్ట్ ట్రా Stanford Stanford university Stanford university చదువుకున్నాడు. ఎన్టీ రామారావు గారి మనవడు, చంద్రబాబు గారి కుమారుడు, ఇప్పుడు minister, education minister, I T minister. So ఆ, విద్యాశాఖలో సమూలమైన మార్పులు తెచ్చేదానికి కంకణం కట్టుకున్నాడు. మళ్ళీ ఆ పాత సిస్టమ్ ఒకటి నుంచి ఐదు వరకు, మళ్ళీ యూపీ స్కూల్స్ కానీ వీటన్నిటినీ ఆ, ఆయన మార్క్ వేసుకుంటున్నాడు. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కష్టపడి చదువుకుంటే ఉద్యోగాలు, మంచి జంట కూడా దొరకద్దు మీకు.